నమస్తే, welcome to our channel. ఈరోజు బీన్స్ మెంతికూర కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి సన్నగా ఇందులో వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఇది వేగేంతలోపు ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకుందాం. అలాగే బీన్స్ కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకుందాం. ముందుగా ఇందులోకి వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇవి సన్నగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. ఎట్లయినా వెల్లుల్లిపాయలు అయితే ఆరోగ్యానికి మంచిది కదా, కాబట్టి నేను రోజైతే వాడతాను. ఇప్పుడు ఇందులోకి మెంతి కూర, ఒక పెద్ద కట్ట మెంతి కూర కడిగి ఇందులో వేసుకోవాలి. మెంతి కూరనైతే చాలాసార్లు కడగాలి, ఎందుకంటే సన్నటి ఇసుక ఉంటుంది కాబట్టి చాలాసార్లు కడిగితేనే అది బాగుంటుంది. పొట్టు ఇసుక మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకొని ఇందులోకైతే ఇంకా బీన్స్ కట్ చేసుకున్నాం కదా, బీన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. బీన్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మరోసారి మూత పెట్టుకోవాలి. మంటనైతే అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఎగిరితే కనుక కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా ఇట్లా కలిపేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకుందాం. పసుపు వేసుకున్నాక మరోసారి కలుపుకుందాం. ఇలా మనం ఇందులో ఎండుకారం కాకుండా పచ్చికారం వాడినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడైతే ఎండుకారమే వాడుతున్నాను. ఇప్పుడు ఉప్పు సరిపడ చూసి వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటో అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. అంటే టమాటో వేయకుండా మెంతికూర వేసాం, టేస్ట్ బాగుంటుంది. కానీ కొంచెం పులుపు కావాలంటే టమాటో వేసుకోవాలి, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. టమాటో వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటోలు గుజ్జు అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. ఆల్రెడీ ఇందులో కారం కూడా వేసాను, క్లిప్ పోయింది అది. కారం అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసిన అనమాట. ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే ఒక పావు గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఉడకడానికి. మామూలుగా మంటను లో ఫ్లేమ్లో పెట్టి కూడా అలాగే ఉడికించుకోవచ్చు వాటర్ వేయకుండా. కాకపోతే కొంచెం వాటర్ వేసి ఉడికిస్తేనే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇక పోసిన వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది. బీన్స్ కూడా మంచిగా ఉడికిపోయింది కదా, మంచి సువాసన కూడా వస్తుంది. మెంతి కూరదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్కైనా కానీ చపాతీకైనా కానీ ఈ కర్రీ అయితే చూసారు కదా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.